హాయ్ అండి అందరికీ, హ్యాపీ ఫ్రైడే అనమాట. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అనమాట. ఇంట్లో అంతా కూడా నీట్గా అంతా క్లీన్ చేసుకొని ఇంకా కలశం అయితే పెట్టుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాము. అంతా దీపారాధన చేసి అంతా రెడీ చేసుకున్నాక నేను చీర కట్టుకుంటాను అనమాట. చీర కట్టుకుని దీపాలు అయితే పెట్టుకుంటాను. టైం ఈరోజు చాలా అయిపోయిందండి, 7 అయితే అవుతుందన్నమాట. త్వరగా త్వరగా చేసుకోవాలి. వాసును మా ఆయన అత్తమ్మ వచ్చేసి స్టోర్ బియ్యానికి వెళ్ళారు. ఈరోజు 2వ తేదీ అనమాట, ఆగస్టు 2వ తేదీ. అందుకోసం అనేసి స్టోర్ బియ్యానికి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మనం ఎంత వీలైతే అంతవరకు వర్క్ అయితే చేసుకుని వస్తాను ఇంట్లో. చూసారా, అత్తమ్మ అయితే నిన్న గురువారం కదా, నేను సామాన్లు అన్నీ అయితే రుద్ది పెట్టింది అనమాట. ఇంకా పాల ఆయన వచ్చేసి పాలు కూడా ఇచ్చేసి వెళ్ళినాడు మనకి. కాబట్టి ఇంకా పెట్టుకొని శివునికి అండ్ లక్ష్మీదేవికి కొంచెం పాలు పోసి అభిషేకం చేసేసుకుంటాను. సరేనా? టైం అయిపోతుందండి. హర్షి పాప ఇంకా పడుకొని ఉంది, ఇంకా లేయలేదన్నమాట. హర్షి పాప లేసేసరికి ఇంకా మనం ఇంట్లో వరకు ఎంతవరకు అంటే అంతవరకు ఒక వర్క్ అనేది కంప్లీట్ చేసేసుకుంటాను. హాయ్ అండి అందరికీ, హ్యాపీ ఫ్రైడే అనమాట. ఇంక ఇది వచ్చేసి ఆగస్టు 2వ తేదీ vlog అండి. ఇంకా పైన నేను వీడియోస్ అనేది రెగ్యులర్గా తీసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను ఉన్నటి వరకు. ఇంకా ఏమంటే ఇది కొంచెం లెంతీగా ఉందన్నమాట, దగ్గర దగ్గర 80 మినిట్స్ వరకు ఉంది. ఎందుకంటే దీంట్లో నేను ఎట్లా కలశం పెడతాను, నేను పర్సనల్గా ఎట్లా పెట్టుకుంటాను అనేది చూపించాను అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా శివుడు అనమాట. శివుడు ఇంతకు ముందర నేను వచ్చేసి రైస్ అంటే బియ్యం వేసి పెట్టేదాన్ని. ఇప్పుడేమంటే మళ్ళీ బాబాయ్, వెంకటగిరి మళ్ళీ బాబాయ్ ఉన్నారు కదా, ఇంకా ఆయన వచ్చేసి ఇంకా నీళ్లు పోసి పెడితే అంటే శివునికి మంచి నీళ్ళు అంటే చల్లదనం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆయన మామూలుగానే అంటే ఇక్కడ ఐసు కొండల్లో మంచు కొండల్లోనే ఉంటారు కదా, ఇంకా అందుకోసం అనేది మంచిది అనేసి అంటే ఇంకా నేను మంచినీళ్ళు వేసి పెడతానమాట. ఇంకా ఆ మంచినీళ్ళలోకి కొద్దిగా జస్ట్ చిటుకుడంతా జవాది పౌడర్ అయితే వేసుకుంటానండి. ఈ జవాది పౌడర్ అనేది జస్ట్ మనకి 25 రూపీస్ ఏమో పడుతుంది. మొన్న హిందూపూర్కి వెళ్ళున్నాను కదా, ఇంకా అక్కడ లక్కీ ప్లాంట్ చూస్తే కొంచెం డెబ్బై అమౌంట్ అనేది ఎక్కువ చెప్పినారు. ఇంకా సరే వద్దనేసి ఇంకా ఎదురుగానే ఇలా పూజా సామాన్లు అన్నీ ఉంటే ఇంకా అక్కడ వచ్చేసి ఒక రెండు అయితే తీసుకొచ్చుకున్నాను. జవాది పౌడరు జస్ట్ వన్ పించ్ అంతా జవాది పౌడర్ అయితే వేసాను. ఇంకా తర్వాత ఇక్కడ విగ్రహం ఉంది చూసారా, అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవికి కూడా లైట్గా అనేది అప్లై చేస్తాను అనమాట. రైస్లోకి అయితే వేయను, ఎందుకంటే ఆ బియ్యం మేము మళ్ళీ తింటామండి. మేమైతే ఇంతకు ముందర ఏం చేసేవాళ్ళం అంటే గుళ్ళో ఒక 3 మంత్స్ వరకు అట్లా పెట్టుకొని మళ్ళీ గుళ్ళో అయితే ఇచ్చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఏమంటే గుడికి అయితే ఇవ్వమన్నమాట. అవి గుడికి ఇవ్వకుండా మనమే బియ్యం కింద అంటే కలశం కింద ఉన్న బియ్యము మనమే తింటే చాలా మంచిదంట. ఏమంటే తినేటప్పుడు మనము కౌస్లోకి అంటే చికెన్లోకి అంటు ముట్టు ఉన్నప్పుడు అయితే తినకూడదంట, నార్మల్గా ఉన్నప్పుడు తినేయచ్చు. అందుకు నేను ఏం చేస్తానంటే దోశలు వేసినప్పుడు దోశలకైతే వేసేస్తానండి. ఇంకా చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను కలశం అనేది పసుపు, కుంకుమ, కొద్దిగా జవాది పౌడర్, ఇది వచ్చేసి పచ్చకర్పూరం అనమాట. యాక్చువల్లీ నా దగ్గర అయితే పచ్చకర్పూరం అయిపోయిందండి, నేను చూసుకోలేదు, లాస్ట్ వీక్ అయిపోయింది. ఇక్కడ నార్మల్ కర్పూరమే వేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న బెల్లం ముక్క అయితే సారీ కటిక బెల్లం అంటారు, కటిక బెల్లం కాదు, నార్మల్గా సారీ కటిక బెల్లం కాదండి, ఇది వచ్చేసి ఏమంటారు కలకండ ఉంటుంది చూసారు, ఆ కలకండ కొద్దిగా వేసుకుంటాను. ఈసారి ఒక పీస్ కొంచెం ఎక్కువ వేసినాను, లేదంటే కొంచెమే వేసుకుంటాను. ఆ తర్వాత మొత్తం కలిపి ఒక 5 రకాలు వేసుకుంటానండి. ఈసారి ఏమంటే ఒక రకం ఎక్కువ వేస్తాను అనుకోండి. ఇంకా ఇక్కడ చూసారా కొన్ని పువ్వులు అయితే వేసినాను. పువ్వులు తక్కువ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే 1 వీక్ వరకు మనకి కలశం ఉంటుంది కదా, లోపల పూలు ఉండడం వల్ల నీళ్ళల్లో చెడిపోయి కలశం అంతా చాలా గలీజ్ గలీజ్గా అయిపోతుంది అనమాట. అందుకోసమని నేను కొంచెం మాత్రమే వేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసి గంధం పేస్ట్ ఉంటుంది చూసారా, చాలా ఇయర్స్ నుంచి కూడా 2 ఇయర్స్ నుంచి కూడా నేను గంధం పౌడర్ అనేది, గంధం పేస్ట్ అనేది యూజ్ చేస్తున్నాను. ఈ గంధం పేస్ట్ పెట్టి ఇలా 4 పక్కల 4 బొట్లు పెట్టి మధ్యలో అయితే కుంకుమ అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంతే అండి కలశం అనేది. ఈ 5 రకాలు వేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది అనమాట. స్మెల్ కూడా లక్ష్మీదేవిని ఇంకా మనము స్వయంగా కూర్చొని పెట్టుకుంటాం కూడా చాలా మంచిది. ఇంకా చెట్లు ఆకులు అనమాట. ఈసారి నేను బయట నుంచి ఏం తీసుకురాలేదనమాట ఆకులు. ఇవన్నీ చెట్లు, ఈ 5 ఆకులు వచ్చేసి చెట్లు ఆకులే అనమాట. మనము తమలపాకులు అయినా పెట్టుకోవచ్చు, లేదనేట్టుగా ఉంటే కనుక రాగిమాన్ ఆకులు ఉంటాయి, రాగాకులు, ఆ రాగాకులు పెడతారు. కొందరు ఏమంటే మనీ ప్లాంట్ ఆకులు కూడా పెడతారనమాట. మీ ఇష్టం అనమాట, మీరు ఏమైనా పెట్టుకోండి. నేను ఎప్పుడు రాగాకులు పెట్టలేదు, కానీ మనీ ప్లాంట్ ఆకులు అయితే పెట్టానమాట, చాలాసార్లే పెట్టానమాట మనీ ప్లాంట్ ఆకులు. ఇవి వచ్చేసి మన చెట్లోనే ఉన్నాయి కాబట్టి ముందు రోజే మనము సాయంత్రం లేకుండా కొంచెం ఆఫ్టర్నూన్ ఆ టైంలో కట్ చేసుకుని ఇలా వాటర్లోకి అయితే వేసేసుకున్నాను. ఇలా అయితే ఆ 4 అన్ని వైపులా కూడా ఇలా చూసారు కదా, ఇట్లా అయితే నేను ఆకులు అనేది పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఆ తర్వాత టెంకాయకి పసుపు కుంకుమ అయితే పెట్టుకునేస్తాను. ఇంకొక విషయం ఏమంటే అత్తమ్మ వాళ్ళు వచ్చేసి కలశం వచ్చేసి అంటే వారసత్వంగా వచ్చేది వచ్చేసి ఈ కలశమే అనమాట. ఇట్లు ఇప్పుడు ఇట్లా ఎట్లా పెట్టినానో అట్లే పెట్టేదనమాట అత్తమ్మ. ఇంకా నేను పెళ్ళైనాక హర్షి పాప 11 నెలల బేబీ అప్పుడు నేనైతే పక్కనకు వెళ్ళానమాట. ఎందుకంటే పార్లర్ పెట్టుకోవాలి, ఇక్కడైతే బార్ షాప్ ఉంది అన్నట్టుగా పక్కనకైతే వెళ్ళున్నాను. ఇంకా అప్పుడు వెళ్ళినప్పుడు ఏమంటే నేను ఎప్పుడు అడగలేదనమాట అత్తమ్మ నేను ఎట్లా పెట్టుకుంటావా ఏమనేసి. అమ్మ అయితే టెంకాయ పెడుతుందండి. అత్తమ్మ వాళ్ళు అయితే సేమ్ ఇప్పుడు ఈ కలశం ఎట్లుంది ఇదే కలశం ఎత్తుకుని వెళ్ళి ఇంకా కూర్చొని పెట్టి ఇంకా పూజ అయితే చేసుకుంటారు. ఇంకా అమ్మ ఏమంటే ఇలా టెంకాయకి పసుపు కుంకుమ పెట్టి గంధ బొట్లు పెడుతుంది అనమాట. నాకేమంటే నేను ఎప్పుడు అడగలేదు, ఇంకా ఇదే అలవాటు అయిపోయింది అనమాట. అమ్మ వాళ్ళు పెట్టేదే అలవాటు అయిపోయింది నాకు. అప్పటికి కూడా అత్తమ్మ పెట్టకూడదమ్మా మనకు లేదు అనేసి అంటే గుడికి వెళ్ళి అడిగాను అనమాట. ఇంకా ఆయన పూజారి గారి అడిగితే ఆయన వండుకొని నీకు అచ్చుదల ఉంటే పెట్టుకోండి అమ్మా, లేదు అని అడుగుంటే పెట్టుకోవద్దండి అనేసి అన్నారనమాట. అచ్చుదల అంటే కరెక్ట్గా మనకి ఏమన్నా కలశం పెట్టేటప్పుడు ప్రాబ్లం వచ్చినా, లేదంటే టెంకాయ పెట్టిన వారం వారము కుళ్ళిపోయినా, లేదంటే పడిపోయినా, వాలినట్లు అనిపించినా మనకు ఆ వాస్తు లేదు అని అనేసి అన్నారనమాట. నాకు ఎప్పుడు ఏ ఇబ్బంది లేదనమాట. ఇంక అందుకోసం అనేసి నేను ఎప్పుడు కూడా ఇంకా ఇట్లా టెంకాయ ఉన్న కలశమే పెట్టుకుంటాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా మొత్తం టెంకాయకంతా కొంచెం తేమ చేసి పసుపు అంతా తెరప లేకుండా నీట్గా పూసుకోవాలన్నమాట. అంతా అప్లై చేసుకునేయాలి. ఇంకా అన్నట్టు మీరు ఇంట్లో ఎట్లా కలశం పెట్టుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ఎప్పుడు శుక్రవారం రోజు ఎప్పుడు కూడా ఇట్లే కలశం పెట్టుకుంటానన్నమాట. ఏమంటే ఈ ఇయర్ ఈ వీక్ ఏమంటే కొంచెం బద్దకిచ్చిన దానివల్ల గురువారం రోజు నేను బయటికి వెళ్ళలేదన్నమాట. పోన్ దానికి మల్లె పువ్వులు కొన్ని పువ్వులు అయితే లేవండి నాకు. లేదంటే నేను పచ్చకర్పూరం అవన్నీ కూడా తీసుకొచ్చుకునేదాన్ని. కేర్లెస్గా ఉన్నాయిలే ఉన్న దాంట్లో సర్దుకుందాం అనుకునే దానికి ఈరోజు నాకు పువ్వులు కొంచెం తక్కువైనట్టు అనిపించినాయి అనమాట దేవునికి. ఎందుకంటే వారంలో ఒకసారి కలశం పెట్టే రోజు మాత్రము పువ్వులు ఎక్కువగా పెట్టి పూజ చేసుకుంటేనే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఉన్న దాంట్లో సర్దుకోవాలి కదా. ఇంకా ఇట్లా చూసారా, పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత ఇలా కుంకుమతో నామ్ అనేది తీయాలన్నమాట. తీస్తాను, ఒకరు ఒకలాగా పెడతారండి. నేనైతే అమ్మ అయితే ఇట్లే పెడుతుందనమాట. ఇంకా పెళ్లి కాక ముందు కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఇట్లే కలశం పెట్టేదాన్ని. స్టిల్ ఇప్పుడు కూడా అమ్మ కలశం పెట్టమంటే కూడా ఇట్లే పెడతానమాట. ఇంకా చూసారా, ఇట్లా అంటే సింధూరం అంటారా, పెళ్లి కూతురు పెడతాం చూసారా, ఆ మాదిరితో పెళ్లి కూతురు పెళ్లి కొడుకులు పెడతాం చూసారా, ఆ మాదిరితో పెట్టి కింద అయితే లైట్గా తిలకం అనేది అంటే ఇలా లైట్గా కుంకుమ పసుపుతో ఇలా అనేది అప్లై చేసేసి ఇంకా కలశంలోకి అయితే పెట్టేస్తామన్నమాట. ఇంకా అన్నీ కూడా మనం కలశంలోకి 5 రకాలు వేసుకున్నాం కదా. ఇంకా ఐదో రకం ఏమంటే నేను కలకండ వేసినాను అనమాట. ఎందుకంటే నా పచ్చకర్పూరం లేదు కాబట్టి పచ్చికర్పూరము, ఇంకా దానివల్ల లేదనేసి ఇంకా సరే ఉన్ని లేనట్టుగా వేసినాను. ఇంకా అప్పటికి కూడా టెంకాయ అంత బాగా నానిందనమాట, బాగా నానిపించింది. ఇప్పుడు ఏమంటే వీడియోలో మాత్రం అట్లా తెరపాలా తెలుస్తుంది చూసారు అక్కడ. ఇంకా మొత్తం కూడా ఈ ఆకులు కునేసి కొన భాగాలు కూడా పసుపు కుంకుమ పెట్టాలన్నమాట. ఎందుకంటే మనం ఒకసారి కలశం పెట్టినామంటే కలశంలో ఉన్న ప్రతి ఒక్క భాగం కూడా మనకు దైవంతో సమానం అనమాట. ప్రతి ఒక్క దాన్ని కూడా మనం పూజించుకోవాలి. చూసారా, చెమ్ముకు పసుపు కుంకుమ పెట్టాం, చెమ్ము లోపల పసుపు కుంకుమ పెట్టాం, టెంకాయకి పసుపు కుంకుమ, ఆకులకి పసుపు కుంకుమ, ఇంకా అంతా కూడా పసుపు కుంకుమ పెట్టి మనము దేవుని రూమ్లో పెట్టి పూజించుకోవాలి. అంతే అండి నా కలశం అయితే నేను ఎవ్రీ వీక్ అనేది ఇట్లే పెట్టుకుంటూ ఉంటాను కలశం అనేది. ఇంకా నైవేద్యం అంటే ఓసారి పెసరపప్పు బెల్లం ముక్క పెడతాను, ఒకసారి అటుకులు పాలు ఎంగిల్ చేయకుండా పాలు ఉంటాయి సో అవి పెడతాను. ఈసారి ఏమంటే గ్లాసు, ఈ వెండి ఇత్తలది గ్లాసు ఉండిందనమాట. ఆ ఇత్తల గ్లాస్ ఎక్కడ పెట్టేసినానో తెలియదు. ఈసారి ఏమంటే అమ్మవారికి పాలు పెట్టలేదండి ఈ వీక్ అనేది. అవి ఆ గ్లాస్ ఎక్కడో పెట్టేసినాను, ఎక్కడ పెట్టినానో లేదంటే ఎలకలు ఏమైనా ఈడ్చుకొని పోయినాయో తెలియదు. ఈ మధ్యకాలంలో మన ఇంట్లో ఎలకలు కూడా ఎక్కువ అయిపోయినాయి. ఇంకా ఇవేమంటే ఈ డబ్బాలు ఇలా కలశం కోసం మాత్రమే పెట్టుకుంటాను. ఇంకా పాలు కూడా పెట్టుకోలేదు, అక్కడే ఉన్నాయి.
చూసారా, బియ్యం పోసి బియ్యం పైన కలశం అనేది పెట్టేసినాను. మల్లెపూలు ఉంటే ఇంకా సూపర్గా కనిపిస్తాయి. ఇంకా ఫస్ట్లో మీరు వీడియో కనుక చూసినట్లయితే నా ఫేస్ పైన ఫుల్ గుల్లలు అయితే ఉన్నాయి. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇన్ని గుల్లలు ఉండడం వల్ల. ఎందుకంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అనమాట. ఎందుకంటే నాకు థైరాయిడ్ అనేది ఒకటి వచ్చేసింది అనమాట. ఈ వెయిట్ ఎక్కువ అవ్వడం వల్ల మొన్న భయపడి షుగర్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నాను. ఏమంటే లక్కీగా షుగర్ అయితే లేదు, కానీ థైరాయిడ్ అయితే ఉంది. ఒక చిన్న ఏజ్లోనే ఇట్లాంటివి ఏమన్నా వచ్చినాయి అంటే కనుక చాలా కష్టం అండి. జస్ట్ నాకు పెళ్ళయి 11 సంవత్సరాల్లో, అంటే 10 పూర్తి అయిపోయి 11లో పడుతుంది ఆగస్టు 5, 6కి. ఇంకా కానీ చిన్న ఏజ్లోనే ఇట్లా చూసారు ఫేస్ అంతా ఫుల్ పింపుల్స్ అనమాట, ఈ హార్మోన్స్ అప్ అండ్ డౌన్ వల్ల. ఇంకా టాబ్లెట్ అయితే మింగేసాను. మామూలుగా పద్దనేనే మింగేసేదాన్ని. ఈరోజు ఏమంటే పూజ వీడియో తీసుకోవాలని మర్చిపోయినాను. పక్కన మా ఆయన వండుకొని ఏం పప్పర్మెంట్లు మింగుతాను అనేసి అంటున్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే మా ఆయన కాఫీ పెట్టించేసినాను. ఆయన బ్రష్ చేసిన వెంటనే కాఫీ ఇచ్చేయాలన్నమాట. ఇంకా స్నానం చేసినా చేయకపోయినా ఇంకా కాఫీ అయితే ఇచ్చేసినాను. హాయ్ చెప్పు అంటే షేర్ కొడతాడు మీకు గ్లాస్తో. ఇంకా ఇక్కడ వచ్చేసి దీపారాధనకి అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. చెప్పాను కదా మల్లెపూలు ఈసారి మిస్ అయిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వీక్ అన్నా ఖచ్చితంగా తెచ్చి పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏమంటే చెండు మల్లెపూలన్నా త్వరగా కడతాను, కానీ మల్లెపూలు నేను అసలు కట్టలేనండి, నాకు రాను కూడా రాదు. ఏందో అట్లా అట్లా కడతానమాట. ఒక 3 మల్లెపూలు పెట్టినానంటే అవి తలలో పెట్టుకున్నాక లేదంటే దేవుని దగ్గర పెట్టినాక 2-3 పూలు అయితే అట్లా సాగిపోతాయి అనమాట నా పూలు అనేది. ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా అంతేనండి, చూసారు కదా దీపారాధన అంతా కూడా అయిపోయింది. ఇంకా నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసినాను. ఇంకా హర్షిపాపని అడిగాను అనమాట. అదేమంటే మార్నింగ్ టైము కొంచెం తక్కువే తింటుంది అనమాట ఈ మధ్య టిఫిన్ అనేది. ఇంకా అప్పటికే పాలు ఓట్స్ అడిగాను అనమాట. మామూలుగా పాలు ఓట్స్ ఇష్టంగానే తింటుంది. ఆ బనానా ఒకటి కట్ చేసేస్తే, ఏమైనా బనానా కానీ ఏమైనా ఫ్రూట్స్ కానీ అవి కట్ చేసి వేసినామంటే, ఇంకా ఈరోజు ఏమంటే ఆమెకి బనానా వద్దంట, ఓట్స్ వద్దంట, పాలు వద్దంట, ఏమీ వద్దంట. ఇంకా ఏం కావాలమ్మా అంటే నైట్ ఉప్మా చేసుకొని నిన్నామన్నమాట. ఇంకా అదే తింటాననింది. ఇంకా నైట్ ఏం బాగుంటుంది అనేసి ఇంకా మ్యాగీ అయితే చేసి పెట్టి పంపించేసినాను అనమాట. అంటే ఉప్మా అంటే చాలా ఇష్టం అనమాట హర్షి పాపకి. ఇంక ఇక్కడేమంటే మీకు పాలపైన మీగడ ఉంటుంది చూసారా, అదంతా కూడా తీసి పెట్టుకుంటానండి. దీని పాల మీద మీగడతోనే నేను నెయ్యి చేసుకుంటాను ఇంటికి తినడానికి అనేసి. ఇంకా దీపాలకు మాత్రం బయట ప్యాకెట్లో తీసుకొచ్చుకుంటాను. ఇంకా పాల మీద మీగడ అనేది తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాను. పాలైతే కాగిపోతున్నాయి. ఇంకా పాలు అనేది ఇటు సైడ్ పెట్టుకునేసి నేను రైస్కి అనేది పెట్టేసినాను అనమాట. ముందుగానే రైస్ అనేది ఉడుకుతూ ఉంది. ఇంక ఇటు సైడ్ వచ్చేసి కందిపప్పు అనేది 1.5 కప్ అయితే వేసి పప్పు అనేది పెట్టేసినాను అనమాట. ఫస్ట్ ఉత్త పప్పే పెడతానంటే ఉత్త పప్పులోకి కొద్దిగా పసుపు అయితే వేసి పెట్టేస్తాను. పప్పు బాగా ఉడకాలన్నమాట. నాకేమంటే పప్పు అన్నీ కలిపి కన్నా వేసినామంటే పప్పు సరిగ్గా ఉడకనట్టు అనిపిస్తుంది అనమాట. హర్షి పాప చూసినారా, నాకు సైడ్లో కనిపిస్తుంది అనేసి లాగి మరీ పెడుతుంది అనమాట. ఇంకా చూసారా కందిపప్పు బాగా ఉడికిపోయింది అనమాట. ఇలాంటి టైంలోనే హర్షి పాపకి నేను కొద్దిగా పప్పు చిన్నగా ఉన్నప్పుడు కొద్దిగా పప్పు తీసి ఇట్లా కూరకేమన్నా ఉంటే పక్కన పక్కి పెట్టి ఉడికిచ్చేదాన్ని అనమాట. ఇలా కందిపప్పు బాగా ఉడికిపోయిన దాంట్లోకి నేనైతే పాలాక్ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి పాలాక్ పప్పు అనేది. మీరు అనుకోవచ్చు అప్పుడే అంత పొద్దునంతా మీరు థైరాయిడ్ మాత్రలు మింగారు, ఇప్పుడు మళ్ళా పాలాక్ పప్పు అనేసి. ఇంకా తప్పదండి, నేను అనుకోకుండా తీసుకుని వచ్చేసినాను. మెంతాకైతే లేదనమాట నేను తీసుకున్న చోట. ఇంకా పాలాకు తిని కూడా చాలా ఇయర్స్ అవుతుంది అనమాట, మనసు కాదు ఇయర్స్ అవుతుంది. ఈసారి ఒకసారి చేసుకుందాం అనేట్టుగా నేనైతే పాలాక్ అయితే తీసుకున్నాను. నాకు తెలుసు థైరాయిడ్ ఉంటే పాలాక్ అనేది తినకూడదు అనేసి. ఇంకా చూసారు కదా, ఇలా పాలాక్ అనేది నీట్గా కడిగేసుకొని కట్ చేసుకునేస్తున్నాను అనమాట. చాలామంది ఆకు కట్ చేసి కడుగుతారండి, అలా అస్సలు కడగకూడదు అనమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ వెళ్ళిపోతాయి అనమాట వాటర్లోనే. ఇంకా నీళ్ళన్నీ కూడా ఇట్లా నీట్గా పిండేసుకొని ఇంకా ఆకు పప్పు అయితే కందిపప్పు ఉడికి పెట్టుకున్నాం కదా, ఇలా వేసేసుకోవాలన్నమాట. నేను కందిపప్పు ఇలా ఉడికి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పప్పు అనేది చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మెయిన్ మనకు కందిపప్పు ఎప్పుడు టేస్ట్ ఎప్పుడైతే ఉంటుందంటే కందిపప్పు ఎప్పుడైతే నలిగిపోతుందో, పప్పు బేలగా లేకుండా మెత్తగా అయిపోతుందో అప్పుడే పప్పు అనేది టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. కొద్దిగా చింతపండు అయితే వేసుకున్నాను, ఇది కొద్దిగా ఎక్కువ అవుతుందని వదిలేసినాను అనమాట. కొన్ని తెల్లగడ్డలు, ఆ తర్వాత తెల్లగడ్డలు ఆల్రెడీ నేను ఒలిచి అయితే ఖాళీ టైంలో స్టోరేజ్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇంత ఇంత పొద్దు పొద్దున్నే నేను పొట్టంతా ఇల్లంతా వేసుకోలేను అనమాట, విడిపించుకున్న అంత టైం కూడా ఉండదు. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చిమిరకాయలు కొంచెం కారం అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనమాట. నైటు ఉప్మా చేసుకున్నాను చెప్పినాను కదా, దాంట్లో కొద్దిగా ఎక్కువైందని తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదే కొత్తిమీర అయితే వేసినాను. మెయిన్ కూరాకు పప్పులోకి ఏమంటే కొత్తిమీర ఎక్కువ అయితే బాగుండదండి. ఉత్త పప్పులోకి ఎంత కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది, కానీ కూరాకు పప్పులోకి మాత్రం కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకోకూడదు అనమాట, టేస్ట్ అస్సలు బాగుండదు. ఇంకా నేను కారానికి సరిపడేని పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను, బాగానే ఉన్నాయండి. చూసారు కదా, గింజలు కూడా బాగున్నాయి. ఇంకా నేను ఇట్లా తుంచి తుంచి అయితే చేతిలోనే వేసేస్తాను అనమాట.
పచ్చిమిరపకాయలు, ఇంకా నా 3 టమోటాలు బాగా మాగినవి అయితే తీసుకున్నాను. ఈ 3 టమోటాలు కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటాను, పెద్దగా అసలు వేసుకోనండి. నాకు పామడానికి కష్టంగా అనిపిస్తుంది అనమాట పెద్ద పెద్దగా ఉంటే. ఇంకా పప్పులో అట్లే వచ్చినాయంటే కనుక మా ఆయన టమోటాలు ఉత్త టమోటాలు వేసినామంటాడు. ఇట్లాగానే వేసినామంటే బాగా మెత్తగా ఉడికిపోతాయి అనమాట. చూసారా పచ్చిమిరపకాయలు ఇంకా టమోటా అంతా వేసేసినాను. ఇంకా దీంట్లోకి కొద్దిగా పసుపు, ఆ తర్వాత పప్పు పౌడర్ చేస్తారండి ఇటు సైడ్ కదిరి వాళ్ళు. కదిరి సైడ్ ఉన్న వాళ్ళు ఏమంటారు, జీలకర్ర, మెంతి పొడి, కరివేపాకు ఇవన్నీ వేసి ఇంకా చాలా కొన్ని వేసి పప్పు పొడి చేస్తారనమాట. పప్పులోకి వేసుకోవడానికి మాత్రమే చాలా బాగుంటుంది. చూసారా కొద్దిగా పసుపు అయితే వేసేసుకున్నాను. ఇంకా పసుపు ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఇంకా చూసారా పప్పు పౌడర్ పొడి అనమాట. 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ పప్పు పొడి అనేది మీకు కావాలంటే చెప్పండి, ఇంకా నేను కమింగ్ వ్లాగ్స్లో అయితే పెడతాను. నా దగ్గర కూడా అయిపోతూ ఉంది, ఇంకా అట్లా నేను చేసుకొని మీకు చూపించేస్తాను. ఇంకా ఇది వచ్చేసి లేదంటే మీ దగ్గర ధనియాల పొడి ఉంటే కూడా ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. నేను ధనియాల పొడి వేసేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకుంటాను, ఎందుకంటే ధనియాల స్మెల్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట పప్పులోకి. మనం ఆల్రెడీ కొత్తిమీర వేసుకుంటాం కాబట్టి. ఇంకా రుచికి సరిపడేంత ఉప్పు అనమాట. ఉప్పు తక్కువ వేసుకుంటానండి, ఎందుకంటే కావాలంటే వేసుకోవచ్చు. మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోయిందంటే కనుక ఇంక అస్సలు తినలేమన్నమాట, ఊరికి ఇంక ఎత్త పోయి కుర్తులోకి పోయల్లా. కాబట్టి ఉప్పు తక్కువ వేసుకుంటాను. అత్తమ్మ కూడా బీపీ ఉందన్నమాట, నాకేమో లో బీపీ ఉంది. నేను పప్పులో పక్కన ఊరగాయ వేసుకునేమో తినేస్తాను, కానీ ఇంకా అత్తమ్మ చూసుకొని చేసుకోవాలన్నమాట. ఉప్పు తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ కాకుండా చేసుకోవాలి. పప్పు అయితే పెట్టేసినాను. ఇంకా అన్నం కూడా బాగా ఉడికిందనమాట. ఇవేమంటే కొత్త బియ్యాలు, ఊరికి పొంగు వచ్చిన వెంటనే అన్నం వంచేయాలన్నమాట. జస్ట్ ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకున్నామంటే గన ఇంకా ఏమైనా పని ఉంది వంచుదాం అనుకున్నామంటే ఇంకా ముద్ద అయిపోతుంది అనమాట. ఇంకా హర్షి పాప కూడా వెళ్ళిపోయింది. ఇంకా హర్షి పాప ఏమంటే 7 గంటల ఇంకా లేపి 8 గంటలకు బాత్రూంలోకి పోయిందనమాట స్నానానికి. ఎంత నెగ్లెక్ట్ అంటే చాలా నెగ్లెక్ట్ అయిపోతుంది ఈ మధ్యకాలంలో. ఇంకా పప్పు అయితే చూస్తున్నారా, పప్పు నీళ్ళు అనమాట. ఈ పప్పు నీళ్ళే పిల్లలకి తినిపిస్తామన్నమాట. పప్పు నీళ్ళు చాలా కమ్మగా ఉంటాయండి. ఇంకా ఇక్కడ ఏమంటే ఒట్టిమిరపకాయ లేదు, నూనె, సాసులు, ఎర్రగడ్డ, కరివేపాకు వేసి మాత్రమే తిరగబాత వేసుకుంటున్నాను అనమాట. ఇంకా కరివేపాకు అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్లోడిది అనమాట అది. ఇంకా చూసారా పప్పు అనేది బాగా పామేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని కొన్ని నీళ్ళు అయితే పోసాను అనమాట, పప్పు నీళ్ళు. మళ్ళీ నీళ్ళు పోసుకోలేదండి, నేను వేసిన నీళ్ళే సరిపోయింది, ఇంత పప్పు సరిపోయింది. పొద్దున మేము ఇంకా నేను టిఫిన్ ఏం చేయలేదన్నమాట, ఇంకా ఇదే పప్పు అన్నమే తినేసినాము. అప్పుడే అర్ధ గిన్నె పప్పు అయిపోయింది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ హర్షి పప్పు ఒకటే తింటుంది, ఇంకా నేనేం తినను అనమాట ఆఫ్టర్నూన్ టైంలో. ఇంకా ఇది వచ్చేసి పప్పు నీళ్ళు అనమాట. ఈ పప్పు నీళ్ళలోనే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసి పప్పు నీళ్ళు వేసి పిల్లలకి తినిపిస్తే ఉప్పు తప్ప ఏమి ఉండదు అనమాట. ఈ పప్పు నీళ్ళల్లో చాలా కమ్మగా ఉంటుందన్నమాట.
ఇంకా అంతేనండి, చూస్తున్నారు కదా. అన్నట్టు మీకు పాలాక్ పప్పు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అన్నట్టు మీరు ఇంట్లో కలశం ఇలాగానే పెట్టుకుంటారా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కన్నా వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching అండి. ఇంకా అన్నట్టు ఇంకా డైలీ కూడా మీకు నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అనేది వస్తూ ఉంటాయి. నాకు తెలిసిన వరకు చిన్న చిన్న చిట్కాలన్నీ చెప్తూ వస్తానన్నమాట. Thank for watching అండి. Take care, bye. Please subscribe to my channel.